నమః శివాయ.
సప్తర్షుల మండలంలోని తొలి నక్షత్రంగా ప్రకాశించే అత్రి మహర్షి మరియు అనసూయాదేవి కుమారుడిగా జన్మించారు. ఆదిశేషుని అవతారంగా ఆవిర్భవించారు. ఇది ఒక కథనం. మరి ఒక కథనం బృహదారణ్యక ఉపనిషత్తులో కాశ్మీరంలోని గొనార్ధ ప్రదేశంలో జన్మించేను. గోనిక అనే ఒక యోగిని సంతానం కోసం సూర్యుడిని ప్రార్థించగా ఆమె తర్పణ క్రియ చేస్తున్న సమయంలో ఆమె చేతుల్లో ఒక చిన్న సర్పం రూపంలో ఆదిశేషుడు అవతరించాడని, అదే patanjali maharshi అని చెబుతారు. ఇక్కడ పత అంటే కింద పడినవాడు, అంజలి అంటే హస్తము లేదా ప్రార్థనా ముద్ర. అందుకే patanjali అయ్యారు. ఆదిశేషుని అవతారంగా ఆవిర్భవించారు. patanjali maharshi కుండలిని శక్తిని మరియు అష్టసిద్ధులని సిద్ధింపచేసుకున్నారు. patanjali maharshi విడిచే విషవాయువు తీవ్రతతో ఏది అయినా సూటిగా దగ్ధమైపోతుంది. కనుక ఆయన తన శిష్యులకు శరీరరహితంగా అనగా అశరీరంగా ఉపదేశం చేసేవారు. ఒక సందర్భంలో తిల్లయంలోని అనే పంచసభలలో ఒకటైన రాజసభలో patanjali maharshi తన శిష్యులకు వ్యాకరణ సూత్రాలు ప్రత్యక్షంగా ఉపదేశించాలనే ఆకాంక్ష కలిగింది. కాని ఆ సమయంలో గౌడపాదుడు అనే శిష్యుడు patanjali maharshi ఇచ్చిన పని నిమిత్తంగా బయటకు వెళ్ళిపోయాడు. ఇప్పటివరకు అశరీరంగా ఉపదేశిస్తున్న patanjali maharshi ఈసారి ప్రత్యక్షంగా ఉపదేశించాలనుకున్నారు. అయితే తన శరీరాన్ని మానవులకు తట్టుకోలేనిది కాబట్టి ఒక తెరను మధ్యలో ఉంచి తెర వెనుక ఆదిశేషుని రూపంలో ఉండి విషపు శ్వాసను విడుదల చేస్తూ శిష్యులకు వ్యాకరణాన్ని ఉపదేశించారు. శిష్యులు ఈ అరుదైన అనుభూతికి పరమానందంతో నిండిపోయారు. వారు patanjali maharshi స్వరం ప్రత్యక్షంగా విని ఉత్సాహంతో తమ సందేహాలను అడిగారు. ఈ సందేహ ప్రవాహం మధ్యలో శిష్యులంతా ఒక్కసారిగా గురునాథుని ముఖాన్ని చూడాలని తాపత్రయంతో తెరను లాగారు. ఆ క్షణంలో ఆదిశేషుని విషవాయువు వారికి తాకి వారందరూ సజీవంగా దగ్ధమై బూడిదగా మారిపోయారు. బయటికి వెళ్ళిన గౌడపాదుడు వచ్చి ఇది చూసి చలించిపోయాడు.
నా స్నేహితులు అందరూ ఇలానే నాశనమయ్యారా అని అంటూ కన్నీరు పెట్టాడు. patanjali maharshi గౌడపాదుడితో ఇలా చెప్పారు, ఇది విధి. నీవు మాత్రమే నా శిష్యుడిగా మిగిలిపోవాల్సిందిగా నిర్ణయించబడ్డది. నీకు నేను సమస్త విద్యలను బోధిస్తాను. నీ ప్రస్తుత స్థితికి ధ్యానం అవసరం. ధ్యానం కైవల్యాన్ని తీసుకురాగలదు. ఆపై patanjali maharshi గౌడపాదునికి వివిధ విద్యలను బోధించారు. యోగ సూత్రాలలో నిమగ్నమై మూలాధార చక్రంలో అగ్నిని ఉద్భవింపజేసి సాధన చేసినప్పుడు గౌడపాదుడు తన గురువు అయిన patanjali maharshi ని ఆదిశేషుని రూపంలో దర్శించి పరవశించిపోయాడు. పరమేశ్వరుని రామేశ్వరం జ్యోతిర్లింగ దేవాలయంలోని నటరాజస్వామి ఉపాలయం పక్కన patanjali maharshi జీవ సమాధి ఉంది. patanjali maharshi కి ఒక గొప్ప కోరిక ఉండేది. శివుడి ఆనంద తాండవాన్ని ప్రత్యక్షంగా చూడాలి అని. ఆ కోరికతో ఆయన తీవ్ర తపస్సు చేశాడు. ఆయన తపస్సు చూసి పరమశివుడు సంతోషించాడు. తిల్లై చిదంబరంలో తన ఆనంద తాండవంని patanjali maharshi కి చూపించారు. ఆ సమయంలో వ్యాఘ్రపాద మహర్షి కూడా శివతాండవాన్ని దర్శించి ఆనందించారు. ఇద్దరు మునులు శివుని ఈ విధంగా ప్రార్థించారు. ఓ స్వామీ, నీ ఆనంద తాండవాన్ని చూసాం. అజాప తాండవాన్ని ఎల్లప్పుడూ చూడాలని కోరిక ఉంది. మీ భక్తులు కూడా మీ పాద దర్శనం పొందేలా ఆశీర్వదించండి అని కోరారు. అప్పుడు శివుడు నవ్వుతూ ఇలా అన్నారు, శ్రీపురం అని పిలవబడే తిరువారూర్కు వెళ్ళండి. అక్కడ మీరు నా తాండవాన్ని, నా పవిత్ర పాదాలను కూడా దర్శిస్తారు అని చెప్పి అంతర్ధానం అయ్యారు శివుడు. ఆ మునులు తిరువారూర్కి వెళ్లారు. కాని అక్కడ ఎటు చూసినా శివలింగమే కనిపించేది. అందుకే patanjali తన శరీరాన్ని సర్పరూపంగా మార్చుకున్నాడు. వ్యాఘ్రపాదుడు తన కాళ్లను పులి కాళ్లలా మార్చుకున్నాడు. తిరువారూర్లోని కమలాంబికా దేవిని ప్రార్థించారు. అమ్మవారు చెప్పిన విధంగా విళమల్ అనే ప్రదేశానికి వెళ్లి మట్టితో శివలింగాన్ని ప్రతిష్ఠించారు. patanjali maharshi మరియు వ్యాఘ్రపాద మహర్షి ఇద్దరు భక్తితో ఆ లింగాన్ని పూజించారు. భక్తికి వశుడైన శివుడు ప్రత్యక్షమయ్యాడు. తన అజపా నర్తనాన్ని చేసి శివుడు తన ఎడమ పాదాన్ని చూపాడు కాబట్టి శివుడి పాదాన్ని రుద్రపాదమంటారు. ఎడమ పాదాన్ని చూపిస్తూ నృత్యం చేసినందున విలమల్ అంటారు.
కాబట్టి ఈ క్షేత్రాన్ని తిరువడి క్షేత్రం అని శివపాద స్థలం అంటారు. ఈ క్షేత్రం పేరు patanjali మనోహర ఆలయం. ఈ క్షేత్రం తిరువారూర్ జిల్లా, తమిళనాడు రాష్ట్రంలో ఉంది. యోగ సూత్రాలు. ఇది patanjali maharshi ప్రసిద్ధ రచన. మొత్తం నూట తొంభై ఐదు సూత్రాలు ఉంటాయి. ఇది నాలుగు భాగాలుగా ఉంటుంది. సమాధిపాదం అనగా ధ్యానం మరియు ఆత్మసాధనపై. సాధనపాదం అనగా యమ, నియమ, ఆసన, ప్రాణాయామ మొదలైన సాధనలపై. విభూతిపాదం అనగా అష్టసిద్ధుల, దివ్యశక్తుల గురించి. కైవల్యపాదం అనగా విముక్తి, పరమోన్నతి గురించిన వివరణ. ఈ యోగ సూత్రాలు యోగ తత్వశాస్త్రానికి మరియు ఆధ్యాత్మికతకు మార్గదర్శకంగా ఉన్నాయి. patanjali maharshi మూడు విభిన్న రంగాలలో పుణ్యపురుషుడు అనిపించుకున్నారు. అవి యోగశాస్త్రం అనగా యోగసూత్రాలు, వ్యాకరణం అనగా మహాభాష్యం, ఆయుర్వేదం అనగా కాయ చికిత్స శాస్త్రం. దీనినే patanjali త్రయి అంటారు. patanjali maharshi కి పూజా విధానం. patanjali maharshi చిత్రం పెట్టి దీపాన్ని వెలిగించాలి. నైవేద్యం పాలు, అరటి పండ్లు లేదా తేనె సమర్పించాలి. ఓం patanjali సిద్ధరే నమః లేదా ఓం క్లం patanjali సిద్ధ పెరుమనే నమః అని మంత్రంని జపం చెయ్యాలి. patanjali maharshi పూజ ఫలితాలు. జాతకంలో బృహస్పతి దోష నివారణ, కుటుంబంలో ఐక్యత మరియు సంపద, ఆనందం, సంతాన ప్రాప్తి, విద్యలో మెరుగైన అభివృద్ధి, అన్ని అడ్డంకులు తొలగిపోతాయి, సమస్త రకాల మంగళాలు కలుగుతాయి. ఎముకల సంబంధిత వ్యాధుల నివారణ, ఉష్ణ సంబంధ వ్యాధులు తొలగుతాయి. నా ఛానల్ని చూసి నేను పెట్టే ప్రతి వీడియోని చూస్తున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. దయచేసి నా వీడియోలని లైక్, షేర్ చేయండి. కుదిరితే కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్లు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.